ఇంగ్లీషులో దండం పెట్టాడు ఎప్పుడు ఇష్టం ఉంటా పసుపు చందనం.
సంధ్య, అమ్మాయి ఫ్రెండ్స్ అందరికీ టిఫిన్స్ రెడీ చేయమన్నాను, చేసావా?
బాబు గారు, చేశానండి.
ఏరా, అమ్మాయి ఇంటికొచ్చి గంట సేపు అవుతుంది, స్టేషన్కి వెళ్ళమన్నాను, ఎక్కడికి వెళ్ళావురా?
డాక్టర్ బాబు దగ్గరికి వెళ్ళానండి.
ఏ ఒంట్లో బాలేదా?
బానే ఉందయ్యా.
మరెందుకు వెళ్ళావురా? ఇటు మాట్లాడుతుంటే అటు చూస్తావేంట్రా ఎధవా? ఏం టైం సెన్స్ లేదా? డ్యూటీని మరిచి ఇంటి దగ్గర నిద్రపోతున్నావా? పైగా డాక్టర్ దగ్గరికి వెళ్ళానని అబద్ధం చెప్తున్నావురా? పోరా బయటికి. అట్లా చూస్తున్నావేంట్రా? పో. ఎదవన్నారా ఎదవా, ఏ పని సక్రమంగా చేయడు.
అంత కోపంతో కొట్టి అంత తప్పేం చేశాను?
మళ్ళీ ఏమైంది వీడికి? నగేష్, ఒరే అలా చూడకురా, నాకు భయం వేస్తుంది. ఏమైందిరా?
రఘుపతి నన్ను కొట్టాడ్రా.
అరే నగేష్, అయ్యగారి ఉప్పు కారం తిని బతుకుతున్నాం, ఆయన మీద కోపం పెంచుకోకురా.
రఘుపతి చూస్తా.
పల్లవి, ఏంటమ్మా లంచ్ టైం అవుతుంది, ఉదయం టిఫిన్ కూడా చేయలేదట?
ఉదయం తాతయ్యను అలా చూశాక ఆకలి చనిపోయింది నాన్న. నేను కాలేజ్కి వెళ్ళక ముందు బాగానే మాట్లాడారు, ఇప్పుడు ఎటూ కదలక కళ్ళతో చూస్తున్నాడే గాని మాట్లాడట్లేదు. ఏమైంది నాన్న? ఏదైనా పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ చేయొచ్చుగా నాన్న.
మన డాక్టరు పెద్ద పెద్ద హాస్పిటల్స్లో పెద్ద పెద్ద స్పెషలిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ చేయించారమ్మా, అయినా ఏం లాభం లేకపోయింది. తాతయ్యకి ఇలా ఉందని తెలిస్తే ఇదిగో నువ్వు ఇలా అయిపోతావనే చెప్పలేదు. పద, భోజనం చేద్దాం. రామ్మ, రేపు నీ బర్త్డే, అన్ని ఏర్పాట్లు చేయించాలి.
చిన్నప్పటి నుంచి ప్రతి బర్త్డేకి తాతయ్యే నా చేయి పట్టుకొని కేక్ కట్ చేయించేవారు. ఇప్పుడు ఈ పరిస్థితులు తాతయ్యని చూసిన తర్వాత బర్త్డే చేసుకోవాలని లేదు నాన్న.
అమ్మాయి గారు, మీరు ఇలా ఉంటే మీ ఫ్రెండ్స్ అంతా ఏమనుకుంటారు? మీరు హ్యాపీగా బర్త్డే చేసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. తాతయ్య గారికి ఏం కాదు అమ్మాయి గారు, నయమైపోతుంది.
అవును పల్లవి, తాతయ్య గారు నడవలేకపోయినా మాట్లాడలేకపోయినా కనీసం మనల్ని చూసి గుర్తుపట్టగలుగుతున్నారు. ఆయన కళ్ళ ముందు మనం హ్యాపీగా కనిపించాలి. అప్పుడే ఆయన ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. ప్లీజ్ అర్థం చేసుకో.
పల్లవి, రామ్మ.
ప్లీజ్.
రండి అమ్మాయి గారు.
వద్దు నాన్న.
టైం అవుతుందమ్మా, కేక్ కట్ చేయి.
మరి తాతయ్య?
కేక్ కట్ చేసి వెళ్ళి తాతయ్య ఆశీర్వాదం తీసుకో.